Sorry ass DJ.
Hi friends, ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? జీరా రైస్ విత్ కాజు చికెన్ ఫ్రై. ముందుగా జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: నెయ్యి, బిర్యానీ ఆకులు, కొత్తిమీర, జీడిపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు రైసు, నేనైతే ఇంట్లో ఉన్న రైస్తో చేస్తాను. మీకు బాస్మతి రైస్ కావాలంటే ఈ ప్లేస్లో బాస్మతి రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బిర్యానీ పాత్ర పెట్టుకోండి. దాంట్లోనే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క వేసుకోండి. దీంట్లోనే జీలకర్ర, మిరియాలు, మిరపకాయలు, జీడిపప్పు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి కొంచెం దూరగా ఫ్రై అవ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈలోగా ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వాటర్ తీసుకోండి. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేయండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోండి. వేసి మొత్తం బాగా కలపాలి. దీంట్లోనే రుచికి సరిపడే సాల్ట్ వేసుకోండి. వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా ఉడికినప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మంట స్లిమ్లో పెట్టుకోండి. ఇలా స్లిమ్లోనే కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకోండి పైన. ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకుని మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు ఉంచాలి. అంతే, వేడి వేడి బాస్మతి, వేడి వేడి జీరా రైస్ రెడీ అయింది.
చాలా పొడి పొడిగా వచ్చింది చూడండి. ఇప్పుడు చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోని బిర్యానీ ఆకులు, బిర్యానీ సామాన్లు వేసుకోండి. దాల్చిన చెక్క, ఇలా బిర్యానీ సామాన్లు కొద్దిగా వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా దీంట్లో వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ మారింది చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. వేసి వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే చికెన్లో ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత దాన్ని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వేసేసుకోండి. చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని చికెన్ని ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకుంటే మొత్తం బాగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోండి. దీంట్లోనే మసాలా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసి పౌడర్ చేసుకొని వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ముందుగా ఫ్రై చేసి పెట్టాను, పౌడర్ చేసి అది వేసాను. వేసి కలిపేసి మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
దీంట్లోనే చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మరోసారి బాగా కలుపుకోండి. అంతే, వేడి వేడి కాజు చికెన్ ఫ్రై రెడీ అయింది. జీరా రైస్ చికెన్ ఫ్రై కలిపి తింటే సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్.